సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ. జగన్మోహన్ రెడ్డి గారితో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు రూలింగ్ పార్టీ కాబట్టి వాళ్ళతో స్టార్ట్.
Okay sir.
So ఆయన కూడా వీళ్ళు అన్యాయం చేశారు, నాకు 25 సీట్లు ఇస్తే వాళ్ళని చించేస్తా పొడిచేస్తా అని చెప్పి ఈయన చెప్పాడు.
అవును.
మరి 24 అంటే 30, 31 అంటున్నారు రాజ్యసభతో కలిపితే వీళ్ళకి.
అవును సార్.
మరి ఎందుకు చించట్లేదు? చించట్లా, ఊరికే అట్లా చెప్పారు, అప్పుడు చెప్పారు. ఇప్పుడు ఏంటంటే ఆ సంకీర్ణ ప్రభుత్వం వస్తే చేసి ఉండేవాళ్ళం, లేకపోతే లేదని నిన్న కూడా అంటున్నాడు ఆయన.
అవును.
సంకీర్ణ ప్రభుత్వం ఎందుకు ఇప్పుడు, లేకపోతే మిగిలిన చేసుకోలేదా? మిగిలిన ఇప్పుడు ఎన్నో స్టేట్స్ ఉన్నాయి భారతదేశంలో బీజేపీ లేని, బీజేపీయేతర రాష్ట్రాలు, వాళ్ళు పోరాటం చేస్తున్నారు కదా. తమిళనాడు ఎప్పటి నుంచో కాంగ్రెస్ లేకుండా చేసి వాళ్ళు పోరాడుకుని అన్నీ తెచ్చుకున్నారు కదా. కాంగ్రెసే కాదు, చాలా పార్టీలు, చాలా కేరళ, మాది ఇది వెస్ట్ బెంగాల్, ఇవన్నీ లేకుండా తెచ్చుకున్న పార్టీలే కదా, తెచ్చుకున్న స్టేట్సే కదా. అట్లా మనం పోరాడొచ్చు. ఈయన పోరాడతలా, ఈయన ఏదో చేసుకుని ఏంటంటే ఈయన మీద కేసు ఉంది, ఈయన మీద కేసు ఉన్నది ఒక్కటే నమ్మాలి అనుకుంటే ఆ రోజున కాంగ్రెస్తో పోరాడి ఈయన జైలుకి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా, అంత స్వార్థపరుడే అనుకుంటే. కానీ ఏదో ఉంది, అది ఏముందో మనకు తెలీదు. ఒకవేళ భయమే ఉండొచ్చు, అది భయం అయితే ఉండి ఉండొచ్చు.
అంతరార్థం ఎవరికీ తెలియదని చెప్పి.
ఒకసారి 16 నెలలు వెళ్ళాం కదా, మళ్ళీ కొత్తగా వెళ్ళటం ఎందుకు అనుకున్నాడు. పెద్ద ముఖ్యమంత్రి వచ్చినాక మనం అనవసరంగా ఇప్పుడు ఈ పదవి వదిలిపెట్టి జైల్లో కూర్చోవటం కంటే పదవిలో కూర్చోవటం బెటర్ అనుకున్నాడు. ఏమనుకున్నాడో మనకు తెలీదు.
హ్మ్.
సో బట్ నోరు మూసుకుని కూర్చున్నాడు, మాట్లాడుతున్నా. అయితే ఏంటంటే ఇవాళ ఆయనకి ఏంటి ప్లస్ పాయింట్స్, ఏంటి మైనస్ పాయింట్స్గా మనం మాట్లాడుకుంటే, మైనస్ పాయింట్స్ డెఫినెట్గా ఈ విభజన హామీల గురించి మాట్లాడకపోవటం అనేది ఫస్ట్ మైనస్ ఆయనకి. రెండో మైనస్ ఏంటంటే ప్రజల్లోకి తిరిగాడు అంతకుముందు, అదేది ఏదో ఒక యాత్ర పేరు చెప్పుకుని ప్రజల మధ్య ఉండి పాదయాత్ర ఉండేవాడు, లేకపోతే అంతకుముందు ఓదార్పు యాత్ర అన్నాడు, ఇంకో యాత్ర అన్నాడు, ఇంకోటి అన్నాడు, మొత్తం ప్రజల్లోనే తిరిగాడు 10 ఏళ్ళు.
అవును సార్. పాదయాత్ర చేసుకున్నారు. ఓదార్పు యాత్ర చేసుకున్నారు. అవును సార్.
ఇప్పుడు ఇది వచ్చిన కాడి నుంచి తిరగటానికి కూడా బయటకు రావట్లేదు, పరదాలు కడుతున్నాడు, ఎక్కువ చిన్న చిన్న డిస్టెన్స్ కారులో కూడా వెళ్ళటలేదు, విమానాల్లో వెళ్ళిపోతున్నాడు. అసలు ఒక రకంగా ప్రజలకు దూరంగా ఉంటున్నాడు.
హ్మ్.
వాళ్ళు ఎవరికి కనపడతలేదు, మంత్రులకు కనపడతలేదు అంటున్నారు, ఎమ్మెల్యేలకు కనపడతలేదు అంటున్నారు, లేదు మాతో మాట్లాడుతున్నారు వాళ్ళు చెప్తారు, రకరకాల సమస్యలు ఉన్నాయి.
కానీ ఆయన ఎక్కడున్నా కానీ ప్రజలకి చేరాల్సినవి చేరుస్తున్నాం అని చెప్పని కూడా అంటున్నారు కదా సార్.
అది అక్కడికి వస్తున్నాం, మొత్తం ఇక్కడి నుంచి వెళ్దాం.
హ్మ్.
సో అది ప్లస్ పాయింట్లోకి వెళ్దాం, మైనస్ పాయింట్లు మాట్లాడుకుందాం ముందు.
Okay sir.
ఇదే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు కూడా చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అప్పుడు మీరు గుర్తుకుంటే 2014 ఎలక్షన్లో నేను మారిపోయాను, నేను బ్రహ్మాండంగా చేస్తాను, ఇంతకు ముందులాగా కాదు ఇప్పుడు చేస్తానంటే నమ్మి చాలా మార్జినల్గా గెలిపించారు.
అవును.
గెలిపించినాక ఆయన కూడా ఎవరితోనూ కలవటం మానేసి వాళ్ళ ఎమ్మెల్యేలని మంత్రులను కూడా కలవకుండా నా కొడుకును కలవండి, లేకపోతే ఇంకోళ్ళని కలవండి. ఆ కొడుకు గారి దగ్గరికి వెళ్తే కొడుకు గారు నన్ను కాదు మా వాళ్ళ అసిస్టెంట్లను కలవండి, ఆ టైప్లో చాలామంది సీనియర్లు కానీ వీళ్ళు కానీ బాధపడిపోయారు.
సేమ్ బాధ ఇక్కడ కూడా పడుతున్నారు. ఆయన ఆ దెబ్బకి అక్కడ దింపేసి 23 సీట్లకు పరిమితం చేశారు అక్కడ. ఇక్కడ కూడా అదే బాధపడుతున్నారు. సో ఇవన్నీ మైనస్ పాయింట్లుగా ఉంటాయి ఆయనకి. అట్లాగే పోలవరం పట్టించుకోలేదు, పోలవరాన్ని అట్లా పడేసి ఉంచారు.
అవును సార్.
స్పెషల్ స్టాటస్ పనులు కాకుండా పోలవరం అనేది కంపల్సరీగా చేసి ఉండాల్సింది. అమరావతిలో ఏలు పెట్టకూడదు, అమరావతిలో ఏలు పెట్టాడు. అంటే ఆల్రెడీ కొంతవరకు కట్టేసి సెక్రటేరియట్ ఇవన్నీ కట్టేసి ఉన్నాయి. ఓ 10,000 కోట్లు పెట్టేస్తే అది ఎంతో కొంత బ్రహ్మాండంగా నడిచిపోయే పరిస్థితి వచ్చేసేది. అట్లాగే పోలవరంలో కూడా ఒక 10,000 కోట్లు పెడితే పోలవరం కూడా ఆల్మోస్ట్ అయిపోయి ఉండేది. అట్లాగే రోడ్లు 4-5 వేల కోట్లు పెడితే రాష్ట్రంలో రోడ్లన్నీ అయిపోయి ఉండేవి. అంటే 25,000 కోట్లు పెడితే పని అయిపోయేది. ఈ మూడు పనులు చేయలే, మూడు మోస్ట్ ఇంపార్టెంట్.
అవును సార్.
సో ఈ మూడు చేయలేదు ఆయన. సో ఇవి మైనస్ పాయింట్లకు వస్తాయి. ఈ ప్లస్ పాయింట్లకు వచ్చేటప్పటికి ఇందాక మీరు అడిగినట్టు రాపోయినా బటన్ నొక్కుతున్నాను కదా, అన్ని పనులు అందజేస్తాను. యా, అదే ధైర్యం ఆయనకి. ఇవాళ అతనికి ఉన్నది ఏంటంటే ప్రజల సపోర్టు ఉంది. ఏ ప్రజల సపోర్టు? ఈ 80 లక్షల మందికి అతను ఏదో ఇస్తున్నాడు కదా, బటన్లు నొక్కిస్తున్నాడు, లేకపోతే వాలంటీర్స్ చేస్తున్నారు.
అవును సార్.
వాలంటీర్ వ్యవస్థను పెట్టాడు. వాలంటీర్ వ్యవస్థ పెట్టినాక గ్రామ సచివాలయాలు పెట్టాడు, స్కూల్స్ పెట్టాడు, స్కూల్స్ అన్ని రిపేర్ చేశాడు, స్కూల్స్లో టీచర్స్ని పెట్టారు, విద్య ఒక మంచి విద్య అందించే ప్రయత్నం చేస్తున్నాడు, మంచి వైద్యం అందిస్తానికి ఇంటింటికి వైద్యం ఏదో పెట్టాడు.
అవును సార్.
సో ఇట్లా పెట్టిన మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. గ్రామ సచివాలయం వచ్చినాక మీరు చెప్పిన ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులకు అన్నిటి బటన్ నొక్కి కానీ లేకపోతే వాలంటీర్లు వెళ్ళి కానీ ఇస్తున్నారు, ఇంటింటికి వెళ్ళి ఇచ్చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏమంటారు, పెన్షన్ ఉందనుకోండి, పెన్షన్ ఇంటికి వచ్చేస్తుంది టైం పొద్దు 1వ తారీఖు కల్లా పెన్షన్ ఇంటికి వస్తుంది. మిగిలినవి కూడా అట్లాగే ఇంటికి వచ్చేస్తున్నాయి, లేకపోతే అకౌంట్లోకి వెళ్ళి అన్నీ వెళ్ళిపోతున్నాయి.
ఇప్పుడు రేషన్ కూడా ఉంది సార్.
సో ఇది అడ్వాంటేజ్ అవుతుంది వాళ్ళకి. అందుకని ఆ ఓట్లన్నీ వస్తాయి అనేది ఆయన మొండి నమ్మకం. ఆయన ఇంకోటి ఏమంటున్నాడు, నాకు నేను చేసిన పనులు నచ్చితే మీరు ఓటేయండి, లేకపోతే లేదు అంటున్నాడు ఆయన.
హ్మ్. అంటే ఏ ధైర్యంతో అంటున్నారో మరి?
అదే ధైర్యం. ఇప్పుడు 80 లక్షలు అంటే 80 లక్షలు ఇంటూ 2 3 ఏట్లు వేసుకోండి, 2 వేసుకుంటే 1,60,00,000 మంది, 3 వేసుకుంటే 2,40,00,000 అవుతారు.
1,60,00,000 మంది.
సో ఆయన ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు 2 కోట్ల ఓట్లు పడతాయి. 4 కోట్లే కదా అక్కడ ఉంది ఓట్లు, 3.5 4 మధ్య ఉంటుంది ఓట్లు. సో 50% ఓట్లు కనపడుతున్నాయిగా. ఇది కాకుండా ఈ లబ్ధిదారులు కాకుండా ఎంత తిడుతున్నారు అనుకున్నా కానీ ఇందులో 10 to 20% మిగతా 50% ఓట్లు ఆయనకు ఉంటాయి కదా.
అవును సార్.
ఇందులో పోయే 10% 15% ఇందులో పోతాయి. 80%, 80లో 80 100% రా వాళ్ళకి, 10 to 15% పోతాయి. పోతే ఇక్కడున్న 10-15% ఇక్కడ ఉంటాయి కదా మిగతా 50%లో, అది దాంట్లోకి వెళ్తే ఆయనకి 50% కనపడుతుంది. సో అది ఆయన గుడ్డి ధైర్యంగా ఆయన వెళ్తున్నాడు.
Okay sir.
అది వైఎస్ఆర్సీపీ కథగా.
సార్ చిన్న డౌట్ సార్. ఇప్పుడు మీరు చెప్పింది బాగానే ఉంది సార్. కానీ ఇప్పుడు మీరు చెప్తున్న వైఎస్ఆర్‌సీపీ అంతా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డిని చూసుకునే ఓట్లేస్తాయా? లేదంటే ఆ ప్రాంత ఎమ్మెల్యేలను గాని, ఎంపీలు గాని చూసుకుని ఓట్లేసే పరిస్థితి ఉంటదా? ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న ఈ సోషల్ మీడియాలో గాని, లేదంటే ఎక్కడ చూసినా గానీ ఈ ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత అనేది చాలా కనిపిస్తుంది. ప్రజలు వాళ్ళ దగ్గరికి వెళ్తుంటుంటే గడప గడపకు వెళ్ళినా గానీ ప్రజలు వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే వ్యతిరేకత చూపించి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దాన్ని బట్టి ఎలా చూసుకోవచ్చు సార్ మరి మీరు
గడప గడపకి వెళ్ళిన దగ్గర వ్యతిరేకత అంటున్నారు. గడప గడపకి వెళ్తే ఎంత వ్యతిరేకత వస్తుంది? ఏదో ఒక వీడియో రెండు వీడియోలు చూస్తున్నాం మనం. ఇప్పుడు ఎవరికైనా వ్యతిరేకత ఉంటుంది, ప్రతి మనిషికి వ్యతిరేకత ఉంటుంది. సో ఆ వచ్చిన ఒకటో రెండో పట్టుకునో లేకపోతే 10 వచ్చినాయి అని కాదు. ఇప్పుడు మొత్తం కాన్స్టిట్యున్సీ అంతా తిరిగితే 2 చోట్ల ఎగగొట్టుంటారు. మొత్తం కాన్స్టిట్యున్సీలోకి రానివ్వకపోవటం లేదు కదా. సో ఉండేది ఉంది, వ్యతిరేకత ఉంది, ఆ వ్యతిరేకతకి వస్తాం. అది ఆ వ్యతిరేకత ఎలా ఉంది అనేది ఏంటంటే, ఇప్పుడు for example government employees అందరికీ ఏం చేశాడు అతను, కంపల్సరీగా వాళ్ళు వీడియోలో అటెండెన్స్ పడాలి వాళ్ళ స్పాట్లోకి వెళ్ళి.
అవును సార్.
అంటే చచ్చినట్టు వాడు ఆఫీస్కి వెళ్ళాలి, లైవ్ లొకేషన్ పెట్టమంట, చచ్చినట్టు వెళ్ళాలి, కడుపు రగిలిపోతుంది వాళ్ళకి.
లైవ్ లొకేషన్ పెట్టమని. అవును.
ఈ ప్లస్ ఇవన్నీ డైరెక్ట్గా వెళ్తున్నాయి. ఇంతకుముందు ఏంటంటే ఎవరో ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి దండం పెట్టి డబ్బులు ఇస్తే కానీ మనకి పెన్షన్లు కానీ ఈ లబ్ధి కానీ వచ్చేది కాదు.
రిజిస్టర్లు ఉండేవి సార్ ఇతో.
ఇవాళ అట్లా లేదు. అకౌంట్లో ఆయన బటన్ నొక్కుతున్నాడు, వెళ్ళిపోతున్నాయి. ఇటు ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళటం లేదు, పంచాయతీ ప్రెసిడెంట్ల దగ్గరికి వెళ్ళట్లేదు, జిల్లా పరిషత్ వాళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళటం మనుషులు. మనిషి దగ్గరికి ముఖ్యమంత్రి డైరెక్ట్గా వెళ్తున్నాడు. సో ఆటోమేటిక్గా ఏంటంటే నేనే సర్వం, నేనే, నన్ను చూసేస్తారు ఓటు, అక్కడ క్యాండిడేట్ ఎవరు అనేది చూడరు. అందుకే ఆయన విచిత్రంగా ఇప్పుడు ఎవరికైనా ధైర్యం, అంత ధైర్యం ఎవరికి ఉండదు ప్రపంచంలో. నాకు తెలిసి, నాకు ఊహ తెలిసినాక ఇంత ధైర్యవంతుడైన ముఖ్యమంత్రిని అయితే నేను చూడలే.
అదే సార్.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తారు, ఎలక్షన్కి ముందు అరెస్ట్ చేస్తారు ఎవరన్నా, అపోజిషన్ లీడర్ని తీసుకెళ్ళి జైల్లో పెడతారా?
అదే సార్.
ఎంత సింపతి వస్తుంది? సింపతి వస్తే ఓట్లు పోతాయని భయపడతారు కదా, పళ్ళ తీసుకెళ్ళి ఆయన జైల్లో పడేశారు. అట్లాగే ఈ సీట్లు మార్చడం, రన్నింగ్ ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలను తీసి బయటపడేసి 40-50 మందిని తీసి కొత్త వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళని అక్కడ రీషఫుల్ చేయటం ఎవరు చేయడు ధైర్యం చేసి.
ప్రెజెంట్ కరెంట్. అవును సార్.
ఎందుకంటే వాళ్ళు లోకల్గా పుంజుకుని ఉంటారు కదా అని. ఇతని ధైర్యం ఏంటంటే నా బొమ్మ చూసి గెలుస్తారు అనేది ఇతని ధైర్యం. ఆ బొమ్మ మీద అతని నమ్మకం ఎక్కువైపోయింది, అతని మీద అతనికి నమ్మకం ఎక్కువ ఉంది. నమ్మకం నిలబెడతారా పోగొడతారా అనేది ప్రజలు చెప్పాలి రేపు, మనం ఏం చెప్పలేం.
అదే సార్.
మన వరకు ఏంటంటే అతను ఏం నమ్ముకున్నాడు ఏం నమ్ముకోవట్లేదు అనేది నాకు అనిపించినంత వరకు నేను చెప్తున్నాను. ఇది అతనికి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అనేది రేపు ప్రజలు చెప్పాలి.
హ్మ్.